అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, మాట్లాడితే దేవుళ్ళ మీదకి వెళ్ళిపోయి దేవుళ్ళని విమర్శించటం, ఆ దేవుళ్ళని నమ్ముకున్న మనుషుల్ని విమర్శించటం మొదలుపెట్టారు. అది చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఎవరి ఇష్టానికి వాళ్ళని వదిలేయాలి. మనం ఎవరమండి అడగటానికి? ఒక ఇంట్లో వాళ్ళే ఒక మాట మీద ఉండరు. అలాంటిది ఎవరికి అనుగుణంగా ఎవరు నమ్ముకున్న దైవాన్ని, ఎవరు నమ్ముకున్న గురువుని వాళ్ళు పూజించుకుంటారు. మీకెందుకు, నాకెందుకు కదండి. ఎవరిష్టం వాళ్ళది. నాకు ఒక దేవుడు ఇష్టం అవుతాడు, మీకు ఒక దేవుడు ఇష్టం అవుతాడు, ఇంకొకళ్ళకి ఒకళ్ళు ఇంకో దేవుడు ఇష్టం అవుతాడు. అంతే తప్ప ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అలాగా, ఈ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఇలాగా, ఈ దే ఈ బాబాని నమ్ముకున్న వాళ్ళు ఇలాగా అని విమర్శలు చేస్తున్నారు చూడండి, చాలా పొరపాటు అండి. ఏం ఆశించి ఎందుకు మీరేం సంస్కరణలు చేసి తీసుకొస్తారు, ఏం చేస్తారు? ఈ వే వందల ఏళ్ళు సంవత్సరాల నుంచి లేని దానికి ఇప్పుడు కొత్తగా ఎందుకు పుట్టుకొచ్చినాయి ఇవన్నీ? అంటే కావాలని చేయడమే కదండి. కావాలని చేసి మనుషుల్ని బాధలు పెట్టేలాగా, మనసుకు కష్టం కలిగేలాగా ఆశించి పది మంది చూస్తే యూస్ పెరుగుద్దని ఆశించేవాళ్ళు కొంతమంది అయితే, ఏదో ఆశించి చేసేవాళ్ళు కొంతమంది. ఏ దేవుణ్ణి విమర్శించకుండా, ఏ గురువుని విమర్శించకుండా ఎవరి పని వాళ్ళు చేసుకునేవారు ఇదివరకు నుంచి కూడా. ఎవరిని విమర్శించేవాళ్ళు కాదు. నేను ఏ దేవుణ్ణి పేరు పెట్టి చెప్పట్లేదండి. ఏ దేవుణ్ణి అయినా సరే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటారో, ఎవరి పద్ధతిని వాళ్ళు పాటించుకుంటారో మనకు అనవసరం. మనం కలగజేసుకోవటం దేనికి, వాళ్ళ చేత అనిపించుకోవటం దేనికి, దేనికోసం? హిందూ సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, పద్ధతులు అన్నీ ఉంటాయి. దాన్ని పాటించుకునే వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తిస్తారు. మనమేంటి అందులో ఏదో ఒక అణువురా రేణులాగా మనం వెళ్ళి అందరినీ కెలికేసి గొడవలు పెట్టేసుకుని వాళ్ళతోటి వీళ్ళతోటి అనకూడని మాటలు కూడా నోటంట మాట్లాడితే అవతల వాళ్ళు మనోభావాలు దెబ్బతినవండి. ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా. మీకు ఎవరిచ్చారా హక్కు? ఎవరివ్వలేదు కదా. ఎవరిష్టం వాళ్ళది. ఎవరిని కూడా మనం ఏమి అనకూడదు, ఎవరి జోలికి వెళ్ళకూడదు. భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, అన్ని దేవుళ్ళు సమానమే. ఎవరికి ఇష్టమైన రూపంలో వాళ్ళు కొలుసుకుంటూ ఉంటారు. ఇక గురువులు సమస్య అంటారా? గురువులు కూడా ఎవరిష్టం వాళ్ళదే, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. మనమేంటి అందులో కలుగజేసుకోవాల్సిన పనేంటి? చాలా ఈ మధ్యన బాగా విమర్శలు ఎక్కువైపోయి ఆ మనుషులకి బాధలు కడి కలిగేలాగా ఆ గుళ్ళు వ్యవహారాల్లో నాటిల్లోని వీటిల్లోని ఏంటేంటో చేసేస్తున్నారు. వరగర మాటలు కూడా వస్తున్నాయి నోట్లంట, రాకూడని మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఎంత తప్పండి అది. ఎందుకు ఒక ఉద్యమంలాగా బయలుదేరిపోయి దాన్ని పెద్దది చేసేసి ఎందుకు చెయ్యాలి? ఇన్ని వేల సంవత్సరాల నుంచి పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సాంప్రదాయాలు పాటించుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ మనల్ని ఏమీ విమర్శించలేదే, మనం ఎందుకు వాళ్ళని విమర్శించాలి అని ఎందుకు అనుకోరు?
పైగా మతాలు, కులాలు ఎందుకండి అవన్నీని? కులాలు ఎత్తేవాళ్ళు కొంతమంది, ఎవరి కులం వాళ్ళకు గొప్ప, ఎవరి మతం వాళ్ళకు గొప్ప. విమర్శించే హక్కు ఏ మనిషికి లేదండి. మతాలు, కులాలు, దైవాలు వీటిని విమర్శించటం ఏంటండి అసలు? చాలా తప్పు కదా. ఈ మధ్య అలా మొదలుపెట్టారు.